వాళ్ళు ట్యాంపర్ చేస్తే ఇవాళ నాకు అనుమానం ఉన్నది అందులో కీలకమైన రీసెర్చ్ డేటా ఉన్నది బాజాప్తా ఇవాళ చెప్తున్నాం మావును రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి చెందిన వ్యక్తులు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో దందాలు చేస్తున్నారో వాటి మీద మేము రీసెర్చ్ చేస్తున్నాము ఆ రీసెర్చ్ మెటీరియల్ ఆ ఫోన్లో ఉన్నది కాదా వాస్తవం కాదా రేవంత్ రెడ్డి గారు మీ వియంకులు వారు ఎన్నో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని చైనా కంపెనీలతోని వ్యాపారాలు చేస్తున్నట్టు పేరు మీద ఎగవేత చేస్తే సిండికేట్ బ్యాంకు నీలామీ చేసింది వాస్తవం కాదా ఆ ఆస్తుల యొక్క డాక్యుమెంట్స్ అందులో ఉన్నాయి బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళ దగ్గర కూడా మీరు లోన్లు తీసుకొని మీరు మళ్ళా బ్యాంకు నీలామీ చేస్తుంటే అట్లాంటి డాక్యుమెంట్స్ అందులో ఉన్నాయి రకరకాల దందాలు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో భూపాల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి అండి మ్యాక్స్బిఎన్ ఫార్మా కానివ్వండి మగధ రియల్ ఎస్టేట్ కానివ్వండి ఉన్నబెట్టిన గీత ఆటోమోటివ్ కానివ్వండి ఇట్లాంటివి ఎన్నో చేస్తున్నారు మేము రీసెర్చ్ చేస్తున్నాం అందులో పరిశోధనకు సంబంధించిన ఎన్నో డాక్యుమెంట్స్ ఉన్నాయి అదానికి సంబంధించిన ఏదైతే వ్యాపారాలు ఉన్నాయో ఆ ఫోన్లో డాక్యుమెంట్స్ ఉన్నాయి వేల పీడిఎఫ్లు ఉన్నాయి ఎందుకు అవసరం వచ్చింది మీకు మొబైల్ ఫోన్ ఎందుకు కవిత గారి పిఏల పిఆర్ఓల మొబైల్ ఫోన్స్ ఎందుకు అవసరం వచ్చింది ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది సుప్రీం కోర్ట్ ఇచ్చిన గైడ్ లైన్ లో కంపెల్డ్ డిస్క్లోజర్ ఆఫ్ పాస్వర్డ్స్ ఇస్ ఫోర్ బిడెన్ అన్లెస్ ఎనీ స్టాట్యూట్ ఎక్స్ప్రెస్లీ అలౌస్ ఫర్ ఇట్ ఇట్ ఇస్ ఫోర్ బిడెన్ నిన్న పోలీసు వాళ్ళు పాస్వర్డ్ అడగడం జరిగింది నిన్న మొబైల్ ఫోన్ పాస్వర్డ్ కానివ్వండి ఆ యాప్ కానివ్వండి వాళ్లకు క్లియర్గా నేను కన్ఫేజ్ చేసిన ఆవును మేమే పోస్ట్ చేసినాం దాంట్లో కోర్టుకు కూడా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం మూడు వేల కోట్ల కుంభకోణం అని పేపర్లలో మీడియా వాళ్ళు రాసిర్రు దాంట్లో ఎనుమల మహానంద రెడ్డి గారు ట్రెజరర్ అని తెలిసిన విషయం వాస్తవమే ఇవన్నీ డాక్యుమెంట్స్ ఆధారంగా మేము కోర్టుకు పోతాం నిజంగానే ఒకవేళ రేవంత్ రెడ్డి గారికైనా లేకుంటే వారి కార్యాలయానికైనా దీని విషయంలో ఇది కాదు మేము వేసిన ఆరోపణ లేదో తప్పు ఉందంటే మీరు విచారణ చేపట్టాలి కదా ఆ మూడు వేల కోట్ల కుంభకోణం అని మీద ఏదైతే ఈ మహానంద మహానందరెడ్డి మీద మేము వేసిన ఆరోపణ ఆ పోస్టులో మేము చెప్పింది తప్పైతే మీరు విచారణ చేపట్టండి కానీ ఫోన్ తీసుకోవడానికి మీకు ఎలాంటి హక్కు ఉన్నది ఎందుకు ఫోన్ని సీజ్ చేసిన రు అందులోకి వెళ్ళి ఏం డేటా కావాలి సోషల్ మీడియాగా ఇలా నలుగురం కూడా మేము కన్వీనర్లో ఇక్కడ ఎందుకు కూర్చున్నాము అంటే సోషల్ మీడియాకు సంబంధించిన మా స్ట్రక్చర్ ఉంటుంది గ్రామస్థాయిన మా డేటా ఉంటుంది వాళ్ళందరూ కూడా మెసేజెస్ చేస్తుంటారు ఇది ఎవరి మీద ఒత్తిడి పెట్టడానికి మేము అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నో అబద్ధపు ప్రచారాలు ప్రొపగాండా దుష్ప్రచారాలు కార్టూన్లు కేసీఆర్ గారి మార్ఫింగ్లు ఆఖరికి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు మనవన్నీ కూడా వదలలేదు అవన్నీ చేసినప్పుడు మేము కేసులు వేసినామా రేవంత్ రెడ్డి గారు ఫోన్ని సీజ్ చేసినమా లేదు ఏ కాంగ్రెస్ నాయకునైనా ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఎవరైతే మా మీద ఫిర్యాదు ఇచ్చినారో వారి ఫోన్ని సీజ్ చేసినమా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఫోన్ సీజ్ చేయడమా గిదా ఇంద్రమ్మ పాలన అంటే ఇంద్రమ్మ పాలన అంటే మళ్ళా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎమర్జెన్సీ అని ఇవాళ ఉద్దేశం అని అర్థమవుతున్నది బరాబర్ పోరాటం చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా సోషల్ మీడియా సోదరులకు కూడా మేము చెప్తున్నాం ఇవాళ ఫోన్లు సీజ్ చేసినంత మాత్రాన మా డేటాని చోరీ చేసుకొని బలవంతంగా మా కాంటాక్ట్స్ కానివ్వండి మేము చేస్తున్న రీసెర్చ్ని కానివ్వండి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్నంత మాత్రాన మేము భయపడిపోతామా ఖచ్చితంగా కలిసికట్టుగా నిలబడతాం కింది స్థాయిలో గ్రామ గ్రామాన మా సోషల్ మీడియా వాళ్ళ మీద కాంగ్రెస్ నాయకులు దాడులు చేస్తున్నారు ఉన్న చూసినాం ధర్మపురిలో అక్కడున్న ఎమ్మెల్యే గారి ఆడియోనే వచ్చింది ఆ ఎమ్మెల్యే గారు వాళ్ళ నాయకులు వాళ్ళు మాట్లాడుతున్న దాంట్లో మా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న మాధవ్ తను అక్కడ వీడియోస్ చేస్తూ ఉంటాడు స్థానిక వీడియోస్ చేస్తూ ఉంటాడు తన మీద దాడి జరిగింది యూట్యూబ్లో వార్తలు చెప్తున్న జర్నలిజం చేస్తున్న శంకర్ మీద దాడులు జరిగినాయి అంటే ఒత్తిడి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇలాంటి భయపెట్టే చర్యలు చేస్తే భయపడ రేవంత్ రెడ్డి గారు దీని మీద పోరాటం చేస్తాం ఖచ్చితంగా కోర్టులో పిటిషన్ వేస్తాం ఏ బేసిస్లో మొబైల్ ఫోన్ని జప్తు చేసిరు మీరు సుప్రీంకోర్టు గైడ్ ని మీ ముందు పెట్టి దీని ఆధారంగా న్యాయ పోరాటం చేస్తాం ఎందుకంటే నిన్న రాత్రి నుంచి ఫోన్ వాళ్ళ దగ్గరనే ఉంది దాంట్లోకి వెళ్ళి ఎలాంటి కీలక ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు అనేది ఇవాళ మాకు అనుమానం ఉన్నది ఫోన్లు ఎందుకు అవసరం వచ్చినాయి దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా కొత్త విచిత్రంగా మొన్న కవిత గారి కేసులో కానివ్వండి ఇది కానివ్వండి ఎందుకు ఫోన్లు తీసుకుంటున్నారు పిఏలు పిఆర్ఓల ఫోన్లు ఎందుకు తీసుకుంటున్నారు విద్య పరంగా నేను ఒక లా గ్రాడ్యుయేట్ని జర్నలిజంలో పిహెచ్డి మొన్ననే సబ్మిషన్ చేసినాను ఉస్మానియా యూనివర్సిటీలో పరిశోధన చేస్తాం దిస్ ఇస్ వాట్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఎన్నో తీసినాం ఎన్నో విషయాలు తీసినాం దానికి ఎట్లా బహారం కట్టబెట్టిర్రో రీసెర్చ్ చేసి చూసినాం ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి ఆ ఫోన్ ఎందుకు అవసరం వచ్చింది రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వానికి ఎంత జల్దీ అయితే మా డిమాండ్ ఏంటిదంటే తక్షణమే ఆ ఫోనుని కోర్టులో డిపాజిట్ చేయాలి అది రేవంత్ రెడ్డి గారి పోలీస్ దగ్గర ఉంటే సురక్షితంగా ఉండదు మాకు పూర్తి అనుమానాలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా మా బేస్ కానివ్వండి మా గ్రామస్థాయి కమిటీలు కానివ్వండి గ్రూపులు కానివ్వండి అవన్నీ చూడడానికే ఈ ఫోన్ అసలు నిజంగానే ఇంకా మాదాపూర్ పిఎస్లు ఉందా రేవంత్ రెడ్డి గారి దగ్గర చేరిందా అనేది మాకు ఒక అనుమానం ఉన్నది దయచేసి పోలీసులను కూడా మేము కోరుతున్నాం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న రాజకీయంలో మధ్యలో మీరు పావులుగా మారకండి అధికారం శాశ్వతం కాదు మీరు ఏ విధంగా వచ్చిన వంద రోజుల్లోపే మీరు ఈ విధంగా చేస్తుంటే కరెక్ట్గా ఉండదు మేము ఇలా చేయలేదు ఒక్క పేరు చెప్పండి ఎవరిదన్నా ఇట్లా ఫోన్లు అరే యూట్యూబ్లను పెట్టేసి మా మీద ఎన్ని అబాండాలు బూతులు తిట్టినా కూడా ఏనాడు ఎక్స్టార్షన్లకు చేసినా కూడా ఏనాడు ఎవ్వరి ఫోన్ సీజ్ కాలేదు ఇదా మీరు చెప్తున్న ప్రజాస్వామ్యం దీని మీద త్వరలో ఇమీడియట్గా అన్ని బేసిస్గా ఒక ఆల్రెడీ నిన్న లీగల్ టీమ్ తోనే వెళ్ళడం జరిగింది దీని మీద న్యాయ పోరాటం చేస్తాం సుప్రీంకోర్టు అయినా పర్లేదు హైకోర్టు అయినా పర్లేదు డెఫినెట్గా దీని మీద పిటిషన్ చేసి ఎందుకంటే ఫోన్ మొబైల్ ఫోన్ వాళ్ళ దగ్గరనే ఉన్నది అందులో కీలకంగా డేటా ఉన్నాయి లాక్ చేసినను అయినా కూడా వాళ్ళు దాని పాస్వర్డ్స్ పాస్పోర్డ్స్ అవన్నీ కూడా అడిగారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు చేసిన దాంట్లో ఎక్కడ కూడా ఇన్ టెక్స్ట్ వాళ్ళు తీసుకోలేదు దట్ నా మొబైల్ ఫోన్ని సీజ్ చేసిన అనేది ఎక్కడ కూడా మాతో రాపించుకోలేదు కాబట్టి ఖచ్చితంగా దీని మీద లీగల్ రెమెడీస్ విషయంగా లీగల్ కేసు ముందు పోతుంది